Hi guys, నేను మీ breaking రాజా. మరి తెలుగు తెలుగు రాష్ట్రాల్లో గత నాలుగు రోజులుగా కురుస్తున్న భారీ నుంచి అతి భారీ వర్షాల వల్ల రాష్ట్రంలో ఉన్న నదులు, చెరువులు, వాగులు అన్నీ ఉధృతంగా ప్రవహిస్తున్నాయి, పొంగి పోటెత్తుతున్నాయి. ప్రస్తుతం మనం గోదావరి దగ్గర ఉన్నాం. గోదావరి అయితే మనకి చాలా ఉధృతంగా ప్రవహిస్తుందనే చెప్పాలి. రాష్ట్రంలో ఎగువ ప్రాంతాల నుంచి దగ్గర దగ్గరగా తొమ్మిది లక్షల క్యూసెక్ల వరద నీరు అనేది మనకి దిగువకి విడుదల చేయడం జరుగుతుంది. మరి భద్రాచలం నుంచి పోలవరం మీదుగా మన ధవళేశ్వరం బ్యారేజీకి అయితే తొమ్మిది లక్షల క్యూసెక్ల వరద నీరు అనేది రావడం జరుగుతుంది. చూడొచ్చు, మనం ప్రస్తుతం కొవ్వూరు గోష్పాద క్షేత్రం దగ్గర ఉన్నాము. ఇక్కడ వరద నీరు అనేది ఎంత ఉధృతంగా ప్రవహిస్తుందన్నది చూడొచ్చు. రక్షణ కవచం కూడా మనకి మునిగిపోయింది. అక్కడ అదిగోండి చూడొచ్చు, అక్కడ ఎల్లో కలర్లో కనిపిస్తుంది అది రక్షణ కవచం. అది కూడా మునిగిపోయి మనకి ఫ్రంట్కి వచ్చేసింది గో గోదావరి చాలా వరకు కూడా వరద నీరు అనేది. సో తెలుగు గోదావరి ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ఎంతో అప్రమత్తంగా ఉండాలి. ఇప్పటికే విజయవాడలో బుడమేరు వాగు పొంగి పొరలడం వల్ల మనకి విజయవాడ మొత్తం మునిగిపోయిన సంఘటన మనం చూసాము. దగ్గర దగ్గరగా ఒక ముప్పై మంది అనేది చనిపోవడం అనేది జరిగింది. గవర్నమెంట్ కూడా అక్కడ ఇంకా రెస్క్యూ ఆపరేషన్స్ అనేవి చేస్తున్నారు కాబట్టి కొంచెం జనం అంతా కూడా అప్రమత్తంగా ఉంటారని కోరుకుంటున్నాం. Over to breaking Raja.